Hi friends, welcome to my channel Get Ready. Power star Pawan Kalyan మరియు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ వీరి కాంబినేషన్లో వస్తున్న మూడో చిత్రంపై అభిమానుల్లో భారీ ఎత్తున అంచనాలున్నాయన్న విషయం తెలిసిందే. జల్సా, అత్తారింటికి దారేది వంటి సూపర్ హిట్స్ తర్వాత మరోసారి వీరి కాంబినేషన్ రాబోతుండడంతో అటు అభిమానులు ఇటు ప్రేక్షకులు కూడా ఈ చిత్రం గురించి ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇక డిస్ట్రిబ్యూటర్ సైతం ఈ మూవీపై భారీగానే అమౌంట్ పెట్టడానికి ముందుకు వస్తున్నారట. ఇంకా టైటిల్ వివరాలు ప్రకటించకుండానే ఈ చిత్రం రికార్డులను అప్పుడే మొదలు పెట్టేసింది అంటున్నారు టాలీవుడ్ వర్గాలు. ప్రీ రిలీజ్ బిజినెస్లో ఈ చిత్రం నూట యాభై నుంచి రెండు వందలకు కోట్లకు పైగా వసూళ్లను రాబట్టే అవకాశం ఉన్నట్లు టాలీవుడ్ వర్గాల సమాచారం. విడుదలకు ముందు ఇన్ని కోట్లు రాబట్టిన తొలి తెలుగు చిత్రం బాహుబలి. ఆ తర్వాత రికార్డును పవన్ కళ్యాణ్దేనని టాలీవుడ్లో అందరూ చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలో జరుపుకుంటుందండి. త్వరలోనే ఈ మూవీకి సంబంధించి ఫస్ట్ లుక్ అలాగే టైటిల్ను కూడా ప్రకటించబోతున్నారని టాలీవుడ్ వర్గాల సమాచారం. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిలిం అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.